BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
షర్మిల పర్యటనను విజయవంతం చేద్దాం డిసిసి అధ్యక్షులు బాలగురవం. ఈ నెల పదమూడున పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల శ్రీకాళహస్తి పర్యటన విజయవంతం చేయాలని డిసిసి అధ్యక్షులు బాలగురవం పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్లో కార్యాలయంలోని విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పిసిసి అధ్యక్షురాలు షర్మిల శ్రీకాళహస్తి పర్యటన ఈ నెల పదమూడున ఉన్నట్లు తెలిపారు. పర్యటన సందర్భంగా పదమూడు మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఆర్ఆర్ ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో హాజరవుతారు. తిరుపతి జిల్లాలో పార్టీ పదవులు పొందిన నాయకులకు క్షేత్ర, మండల, నియోజకవర్గ స్థాయిలో పార్టీ బలోపేతం గురించి మాట్లాడుతున్నారు. పార్టీ బలపరచడానికి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుందన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ సమన్వయకర్త తలపా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల జిల్లా పర్యటన నిమిత్తం ఈ నెల పదమూడవ తేదీ శ్రీకాళహస్తిలో జరిగే కాంగ్రెస్ పార్టీ సమావేశానికి విచ్చేయనున్నారని, తిరుపతి జిల్లాలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేత దిశగా రాష్ట్ర వ్యాప్తంగా షర్మిల పర్యటనలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట సమన్వయకర్త వెంకట చలపతి, జిల్లా ఉపాధ్యక్షులు శబరి రాజన్ రెడ్డి, మైనార్టీ ప్రధాన కార్యదర్శి కరీముల్లా, సురేందర్ రెడ్డి, రాహుల్, రాయల్ ఏ నాగరాజు, నవీన్ కుమార్, ఎంకే మణి, తిరుమల ఆటోని షణ్ముగం, జానకి, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన. తిరుపతిలో మేము మీటింగ్ పెట్టిన రోజు మేమంతా అనుకున్నాం ఏమనని, అయ్యా ఇటు సూళ్లూరుపేటకు నలభై కిలోమీటర్లు, ఇటు తిరుపతికి నలభై కిలోమీటర్లు, ఇటు సత్యవేడు కానీ వెంకటగిరి కానీ వీటికన్నిటికీ దగ్గర సెంటర్ ఏదంటే తిరుపతి కాళహస్తి. ఈ కాళహస్తిలో చేస్తే బాగుంటుంది అనుకునేసి మా దామన్నకు చెప్పాం. దామన్న ఎవరంటే అన్న అలాగే అన్న చేద్దామని చాలా మనస్ఫూర్తిగా మాటిచ్చాడు. అదే ప్రకారం మేము అందరం కూడా ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి వందల్లో జనాలు తీసుకొని, కార్యకర్తలు తీసుకొని, నాయకులు తీసుకొని ఈ కాళహస్తి గడ్డ మీద రేపు పదమూడవ తేదీ ఇదే శుక్రవారం రోజు, రేపు రాబోయే శుక్రవారం రోజు ఇదే గడ్డ మీద మూడు గంటలకు నాలుగు గంటల నుంచి బైపాస్ లో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి ఆయనకు పూలమాలలు వేసి అక్కడి నుంచి ర్యాలీగా కళ్యాణ మండపం కాడ చేరుతాం. అందువల్ల నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా బాబు గారికి, మా దామోదరానికి కృతజ్ఞతలు తెలిపితే సెలవు తీసుకుంటున్నాను.
తగ్గించే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ పాత వాళ్ళు సేవియర్లను చూసుకుంటూ ఎంతో ముందుకెళ్తా ఉంది.
ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను వెళ్ళాను, మధ్య గారి దగ్గరికి వెళ్ళాను, ఆయన కూర్చున్నాము, డిస్కస్ చేసాము, మాట్లాడాము. మా ప్రోగ్రామ్ మన ప్రోగ్రాము కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ బలోపేతం చేద్దాము, మీరందరూ రెండు సార్లు పిలిచాము. కానీ ఆయన ఏంటంటే, లేదండి మీ పని మీరు కార్యక్రమం చేయండి, ఏదో నా పని నేను చేసుకుంటా పోతానండి, కాబట్టి నన్ను వదిలేయండి సార్ అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బలవంతం చేసే పార్టీ కాదండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళతో కాదు, కొన్ని వందల మంది వేల మందిని క్రియేట్ చేసి ఈ రోజు కోట్లాది మందికి రాజకీయ భవిష్యత్తు శిక్షణ పెట్టిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీలో ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మేమైతే వీలైనంత వరకు అందరినీ సమన్వయం చేసుకోవడానికి, కలుపుకోవడానికి ప్రయత్నిస్తాము తప్ప వదిలేసుకోవడానికి అయితే, ఒకరిని తగ్గించుకోవడానికి అయితే మేము ప్రయత్నించాం. మేము వీలైనంత వరకు రేపు కూడా మేము వెళ్తాము, వెళ్ళి అందరితో కూడా సమన్వయం కలుసుకుంటాం, కలుసుకుని మాట్లాడతాము. వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాము, రాకపోతే ఇక్కడ మేమేం చేసేదానికి లేదు.
దానికి కూడా వాళ్ళ ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోలీసు ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు దానిపైన ఇతర కార్యక్రమాలు కానీ దాంట్లో రెండు కొంచెం ఇబ్బంది ఉండాలని అంటున్నారు.
సార్ ఇప్పటికీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఎప్పుడైతే ఎలక్షన్ అయిందో, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కొంత మేము ఒక మూడు నెలలు మాత్రమే టైం ఇవ్వడం జరిగింది వాళ్ళు. ఎందుకంటే సంక్షేమ పథకాలు కూడా అమలు కూడా వన్ బై వన్ రావాలి కాబట్టి మేము కొంత టైం ఇవ్వడం జరిగింది. ఆ మూడు నెలల తర్వాత ఫస్ట్ ఫస్ట్ ప్రోగ్రామ్స్ ఎవరు చేశారంటే షర్మిలారెడ్డి గారు చేశారు. బీర్తులు పెట్టుకొని కరెంటు బిల్లు తగ్గించే విషయంలో కావచ్చు, వ్యవసాయదారులకి రుణమాఫీ చేసే విషయంలో కావచ్చు, అదేవిధంగా సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి మాటలను హామీ నెరవేర్చాలని ప్రతి బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి అమ్మఒడి పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా నెరవేర్చాలని ఉద్దేశంతో బస్సు బస్సు పోరాటం చేసింది. ఫ్రీ బస్ విషయంలో కావచ్చు పోరాటం చేసిందంటే మీరు చూస్తూనే ఉన్నారు, ఎవ్రీ డే ఏదో ఒక ప్రోగ్రామ్ కాంగ్రెస్ పార్టీ లేదే లేదు, కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం, ప్రభుత్వం పైన పోరాడుతూనే ఉన్నాం. దాన్నైతే మొదలు చేయలేదు.
వైసీపీ వాళ్ళ ఏంటంటే కూటమి ప్రభుత్వం ఉన్న వారు ప్రభుత్వాన్ని రీతిగా మాకు ప్రజలకు పెట్టుకుంటారు.
ఇది ఇది మంచి ప్రశ్న అండి. ఎందుకంటే నాది పది రూపాయలు ఉందండి నా డబ్బులు, నా డబ్బులు ఈయన ఈయన ఎక్కువ పట్టుకున్నాడు. అది దొంగిలించుకొని పెట్టుకున్నాడా, లేకపోతే వేరే రకంగా తీసుకొని పెట్టుకున్నాడా, లేకపోతే బ్లాక్ మెయిల్ చేసి పెట్టుకున్నాడా, సందర్భాన్ని బట్టి తీసుకొని పెట్టుకున్నాడా? ఆయన కూడా నా డబ్బులు నా ఆస్తి ఉంది, నేను ఎక్కడ పోయి లాక్కొచ్చుకోవాలా నా ఆస్తిని? మీ ఆస్తిని మీరు లాక్కునే లాక్కుంటే అంత కుదరదు. నా ఆస్తి ఇక్కడే ఉంది. వాస్తవానికి ఏంటంటే వైఎస్ఆర్సీపీలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంకు. కాబట్టి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ నుంచి ఆ వైఎస్ఆర్సీపీ నుంచి మా ఓట్ బ్యాంక్ ఏ విధంగా తీసుకోవాలో మాకు తెలుసు, పోయినటువంటి వాళ్ళు ఏ విధంగా తిరిగి వస్తారో కూడా మాకు తెలుసు, ప్రజల దగ్గర నుంచి ఏ విధంగా ఉంటారో మాకు తెలుసు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మర్చుకోవాలో కూడా మాకు తెలుసు. సో వైఎస్ షర్మిలారెడ్డి గారు అంత ఈజీ అయినటువంటి లీడర్ కాదు, చాలా పోరాట పటిమ కలిగినటువంటి లీడర్ అండి.
ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ నెల పదమూడవ తేదీ సాయంకాలం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు కాలంలో ఆర్జీఆర్ కళ్యాణ మండపం నందు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే తిరుపతి జిల్లా మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. జిల్లా స్థాయిలో మీటింగ్ ఏర్పడుతుంది కాబట్టి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గ సమన్వయకర్తలు, మండల అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జీలు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎవరెవరికైతే పదవులు ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి వస్తారు. వారందరికీ కూడా పార్టీ యొక్క అభివృద్ధి ధ్యేయంగా.